పూల మొక్కలు ఎస్పెషల్లీ మందారం గ్రో చేసుకునేవారు, గులాబీ మొక్కల్ని గ్రో చేసుకునేవారు కంపల్సరిగా ఈ వీడియోలో అన్ని రకాల ప్రాబ్లంకి రిలేటెడ్ మొక్క ఎదగడానికి దగ్గర నుంచి మొక్కలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా, పెస్ట్ లేకుండా, పెస్ట్ని దూరం చేసుకొని ప్రతి మొగ్గ నిలబడడానికి, చిగుర్లు అందంగా రావడానికి, మొగ్గలు అనేవి ఎక్కువగా రావడానికి ఐదు రకాల ఫర్టిలైజర్స్ అనేవి మీతో షేర్ చేస్తున్నాను. మీరు ఎనీ టైప్ ఆఫ్ ప్రాబ్లం, కొంతమందికి ప్రాబ్లమ్స్ అనేవి అర్థమవుతాయి మొక్కలలో, కొంతమందికి ప్రాబ్లమ్స్ అనేవి అర్థం కావు. సో వన్స్ మనం రీపాటింగ్ చేసిన తర్వాత మొక్కకి ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇస్తే సీజన్తో సంబంధం లేకుండా మొక్కలు అనేవి సంవత్సరాల పాటు హెల్దీగా ఉంటాయి అనేది దానికి related five types of fertilizers అనేవి ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం ఈ ఫర్టిలైజర్స్ గురించి చెప్పుకునే ముందు ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అవి కూడా ఆర్గానిక్. చాలామంది టైం సేవింగ్ కోసం లేదా వాళ్ళకి వర్క్ ప్రాసెస్ ఎక్కువ అవ్వడం వల్ల బయట నుంచి ఆర్గానిక్ ప్రిపేర్ చేయడం జరుగుతూ ఉండిద్ది. సో అందులో కొన్ని డైల్యూట్ ప్రాసెస్లో కానివ్వండి, మనం ఇచ్చే మొక్కకి మట్టి భాగంలో ఇవ్వడం వల్ల కానివ్వండి, స్ప్రే చేసే ప్రాసెస్లో కానివ్వండి, కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి అటాక్ అవుతాయి. సో దాన్ని మనము అంత తొందరగా దూరం చేసుకోలేము. అండ్ ఎదగడం అనేది కంపల్సరీ వస్తాయి, బట్ కొన్ని రోజుల వరకు మాత్రమే టైం లిమిట్గా రావడం జరుగుతుంది. తర్వాత ఆటోమేటిక్గా మొక్క అనేది గ్రోత్నెస్ కనిపించదు, మొక్క ఢీలా పడిపోవడం అండ్ చనిపోయే సిచ్యువేషన్కి రావడం జరుగుతూ ఉండేది. అలా కాకుండా మన మొక్కలు సంవత్సరాల పాటు హెల్తీగా ఉండాలి, హెల్తీ గ్రీనరీ స్ప్రెడ్ చేయాలి అంటే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ గురించి మనం షేర్ చేసుకుందాము. సో వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయకుండా చూడండి, అదేవిధంగా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? మెయిన్లీ బేసిక్ సోర్స్ వచ్చేసి మన మొక్కలకి ఎన్పీకే. ఎనీ సీజన్ మీరు ఎన్పీకే కంపల్సరీ యూటిలైజ్ చేయాల్సిందే మొక్కల మీద. సో అందులో భాగంగా రెగ్యులర్గా ప్రతిరోజు కూడా మీరు బియ్యం కడుగు నీరు, పప్పు కడుగు కడుగు నీరు, చిరుధాన్యాలు కడుగు నీరు ఇవ్వచ్చండి. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నప్పుడు rainy season, so rainy season but మీరు వీడియోలో చూడొచ్చు ఫుల్ ఎండ అనేది ఉండడం జరుగుతుంది. వర్షాలు వచ్చినప్పుడు మనము ఫర్టిలైజర్స్ అనేవి తగిన మోతాదులో ఇచ్చుకోవాలి, టైం టు టైం ఇచ్చుకోవాలి, వాటికి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రెజెంట్ మొక్కలు సంవత్సరాల పాటు సీజన్తో సంబంధం లేకుండా హెల్దీగా ఉండే విధంగా ప్లాంట్స్కి రిలేటెడ్ ఫెర్టిలైజర్స్ అనేవి మాట్లాడుకుంటున్నాము, సరేనా? అందులో భాగంగా మీరు రెగ్యులర్గా ఈ టైప్స్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు. ఇందులో ఎన్పీకే పుష్కలంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా అదర్ న్యూట్రిషన్స్, కొన్ని న్యూట్రిషన్స్ అనేవి ఇందులో యాడ్ అవుతాయి. అవి కంటిన్యూస్లీ మన మొక్క యొక్క మట్టి భాగంలో ఉండడం జరుగుతుంది. సో దానివల్ల మొక్క ఎదుగుదలకి మంచి పౌష్టిక ఆహారం అనేది లభించడం జరుగుతుంది. వేరు భాగం స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడం, స్ప్రెడ్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో ఇలా రెగ్యులర్ చేయండి. ఈ రెగ్యులర్ చేసే ప్రాసెస్లో కూడా మట్టి భాగం ఎలా ఉండాలి అనేది కూడా చూసుకోవాలి. మట్టి భాగం టోటల్గా ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా పూర్తిగా పొడిగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే రెగ్యులర్గా వాటరింగ్ అనేది కంపల్సరీ. మీకు పొడిదనం లేకుండా తడిదనం కనిపిస్తుంది అంటే డ్రైనేజ్ హోల్స్ ప్రాబ్లం. ఆ డ్రైనేజ్ హోల్స్ అనేవి క్లోజ్ అయిపోయి ఉంటాయి. ఆ హోల్స్ని పూర్తిగా క్లియర్ చేయండి. ఆ హోల్స్ క్లోజ్ అవ్వకుండా చూడండి, మీకు మట్టి భాగంలో ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు, సరేనా? రెగ్యులర్ వాటరింగ్ ప్రాసెస్లో మట్టి భాగం, మొక్కల యొక్క మట్టి భాగం ఇలా ఉండాలి. మనం హ్యాండ్తోనే కదుపుతుంటే వచ్చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే ఈ రెగ్యులర్ చేయాలి ఎన్పీకే. సో ఇలా మనం రెగ్యులర్ చేసుకున్న తర్వాత ప్రతి రెండు రోజులకు ఒక్కసారి స్పెషల్ ఫెర్టిలైజర్స్ అనేవి కంపల్సరీ. ఏదైతే లో అవుతున్న మొక్కకి మనము ఎంతో హెల్తీగా గ్రోత్ చేసుకోవాలి, వన్ మంత్లోనే వాటికి బడ్స్ అనేవి స్టార్ట్ అవ్వాలి, ఫ్లేవరింగ్ అందంగా రావాలి అంటే ఈ ప్రాసెస్ అనేది మీరు జస్ట్ కంటిన్యూ చేయండి. ఆటోమేటిక్గా మీ మొక్కలు అనేవి హెల్దీ గ్రోత్నెస్ అనేది చూపించడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనము మెయిన్ కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి చెప్పుకుందాము. అందులో వచ్చేసి దానిమ్మ పౌడర్ ఫర్టిలైజర్ అండి. దానిమ్మ పౌడర్ ఫర్టిలైజర్కి రిలేటెడ్ డీటెయిల్డ్ వీడియో ఒక ఫోర్ టు ఫైవ్ వీడియోస్ దాకున్నాయి మన ఛానల్లో, విజిట్ చేసి చూడండి. దానిమ్మ తొక్కలు ఉంటాయి కదా, దాన్ని వేస్ట్గా పడేస్తూ ఉంటారు చాలామంది. యూజ్ అవ్వకపోవడం, కంపోస్ట్ తయారు చేసిన తర్వాత దాని యొక్క అవసరం లేకపోవడం అలా జరుగుతూ ఉండిద్ది. సో దా అది అస్సలు వేస్ట్ కాదండి. దానిమ్మ గింజలలో ఎన్ని రకాల న్యూట్రిషన్స్ అయితే మన హ్యూమన్స్కి యూజ్ అవుతాయో అదేవిధంగా దానిమ్మ తొక్కలలో కూడా అన్ని రకాల న్యూట్రిషన్స్ మన మొక్కలకి యూజ్ అవ్వడం జరుగుతాయి. దానిమ్మ తొక్కలు మొత్తానికి కూడా ఎండబెట్టండి. ఎండబెట్టేసి పౌడరీ రూపం చేయండి. మీకు దానిమ్మ పౌడర్ అవసరం లేదు, ఇన్స్టెంట్గా కావాలి అంటే దానిమ్మ తొక్కల్ని కంపోస్ట్ బిన్ లాగా తయారు చేసుకోవచ్చు. కంపోస్ట్ బిన్ తయారు చేసుకున్న తర్వాత దానిమ్మ తొక్కలు మిగిలినట్లయితే వాటి మొత్తాన్ని కూడా పౌడర్ రూపం చేయండి. పౌడర్ రూపం చేసేసి జస్ట్ వన్ టీ స్పూన్ మట్టి భాగంలో యాడ్ చేయండి. దాన్ని మీరు పైనే చల్లొచ్చు, లేదా మట్టి భాగం పై లేయర్ కొంచెం సైడ్కి ఎడ్జెస్కి తీసేసుకొని ఆ వన్ టీ స్పూన్ పౌడర్ని డైరెక్ట్గా మట్టి భాగంలో ఇచ్చేసేయచ్చు. లేదా వాటరీ రూపంలో మన మొక్క యొక్క మట్టి భాగంలో ఇచ్చేయాలి అంటే వన్ టీ స్పూన్ని వన్ లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసి అలా డైల్యూట్ ప్రాసెస్ చేసి ఇవ్వండి. అంటే హెవీ ఫీడింగ్ చేయాలి మనము మొగ్గల కోసం. మంచి హెవీ ఫీడింగ్ చేసుకున్నట్లయితే రెగ్యులర్గా ఇలా అందంగా గుత్తులు గుత్తులు ఫ్లేవరింగ్స్ని మనం తీసుకోవచ్చు. ఇలాగా ఈ ఫర్టిలైజర్ అనేది యూజ్ చేయండి. ఇందులో కూడా మినిమం టు మినిమం హండ్రెడ్కి పైగా న్యూట్రిషన్స్ అనేవి యాడ్ అయ్యి ఉండడం జరుగుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక ఫర్టిలైజర్ మెంతి పౌడర్. చాలామంది మెంతి పౌడర్ని పెస్ట్కి సంబంధించి మాత్రమే యూటిలైజ్ చేయడం జరుగుతూ ఉండిద్ది. బట్ పెస్ట్కి సంబంధించి ఎంత మంచిగా ఉపయోగపడిద్దో మొక్కల ఎదుగుదలకి కూడా ఈ మెంతి పౌడర్ అనేది యూజ్ అవుతుంది. ఇప్పుడు ప్రెజెంట్ మనం చెప్పుకుంటున్న ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మనందరికీ ఇంట్లో అవైలబుల్ ఉండే ఫర్టిలై ఇంగ్రీడియంట్స్ ప్లస్ అవి రెగ్యులర్గా మనం యూజ్ చేసుకునేవి. ప్రత్యేకంగా వాటిని మనం తీసుకొని రావాలి అలా ఏమీ లేదు. సో అలాగా మెంతి పౌడర్ మెంతి పౌడర్ని కూడా మెంతులు తీసుకొచ్చేసి పౌడర్ చేసుకోండి. మెంతుల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. మినిమం టు మినిమం మెంతులు ఎల్లోయిష్గా ఉండే మెంతులు మాత్రమే తీసుకోండి. చాలామంది కలర్ చేంజ్ అయిపోయే మెంతులు కూడా యాడ్ చేస్తూ ఉంటారు. అవి కాకుండా ఎలోయిష్గా ఉన్న మెంతుల్ని తీసేసుకొని పౌడర్ చేయండి. సేమ్ ఇలా మట్టి భాగంలో వన్ టీ స్పూన్ యాడ్ చేయొచ్చు, లేదా వన్ లీటర్ వాటర్లో వన్ టీ స్పూన్ యాడ్ చేసుకొని డైరెక్ట్గా మట్టి భాగంలో వాటరీ రూపంలో చేయొచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఫర్టిలైజర్స్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ కాదు, ఇన్స్టెంట్గా ఇచ్చేసేసేది. మీకు ఏదైతే పూర్తిగా కొలాప్స్ అవుతుంది ప్లాంట్ అని ఉన్నట్లయితే ఆ ప్లాంట్కి మీరు ఈ రెగ్యులర్ కేరింగ్ తీసుకున్నట్లయితే మీరు వీడియోలో చూస్తున్న విధంగా అందమైన అద్భుతాలు చూడొచ్చు. మన దగ్గర కూడా ఇలాంటి ప్లాంట్స్ ఉన్నాయి. ఇలాంటి ప్లాంట్స్ మొత్తాన్ని కూడా మనం సంరక్షించుకోవడం జరిగింది. అలాంటి వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ ఉన్నాయి, అవి విజిట్ చేసి చూడండి. మన దగ్గర ఏం ప్లాంట్స్ అలాంటివి లేకుండా మనం ఏదైతే ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామో అది అలా ఇవ్వడం కరెక్ట్ కాదు. సో మనము మన మొక్కలకి ఎంత మంచిగా కేర్ తీసుకున్నాము, అవి ఎంత మంచిగా డెవలప్ అయ్యి రిజల్ట్ ఇస్తున్నాయి అనేది చూపిస్తా మరి మనం ఫెర్టిలైజర్స్ గురించి షేర్ చేసుకుంటే కొత్తగా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా ఇంకా ఇంకా గ్రో చేయాలి ఫ్లవర్ ప్లాంట్స్ని అని అనుకుంటారు, సరేనా? సో ఇలా ఈ మెంతి పౌడర్ని కూడా మీరు ఇవ్వచ్చు. సేమ్ దానిమ్మ పౌడర్ ఫర్టిలైజర్ లాగే మెంతి పౌడర్ ఫర్టిలైజర్ అనేది యూటిలైజ్ చేయొచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా షవర్ ప్రాసెస్ చేయండి, మట్టి భాగంలో వేయండి, షవర్ ప్రాసెస్ చేయండి. షవర్ ప్రాసెస్ వలన ఒక గ్రీనరీ అనేది ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది, ఒక మంచి లుక్ వస్తుంది. ఏదైతే దుమ్ము వస్తుందో ఎవ్రీ సీజన్లో any types of pest attacks కానివ్వండి, దుమ్ము, ధూళి, గాలి, వర్షం వాటి వల్ల కూడా రావడం జరుగుతూ ఉండేది. సో వాటన్నిటినీ కూడా తొలగించి నీట్నెస్ అనేది మొక్కల్లో పెంచడం జరుగుతుంది. సో ఇది సెకండ్ ఫర్టిలైజర్, ఇంగువ ఫర్టిలైజర్. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ఫర్టిలైజర్. సో ఇంగువ ఫర్టిలైజర్ ఎలా వర్క్ అవుతుంది అంటే మొగ్గలు రావడానికి, ఇలా ఏవైతే ఎల్లోయిష్ లీవ్స్ ఉన్నాయో వాటన్నిటిని దూరం చేయడానికి, అసలు మొక్క గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి ఇంగువ వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఇంగువ నార్మల్గా వన్ టేబుల్ స్పూన్ తీసేసుకోండి, దాన్ని పది లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేయండి. ఆ పది లీటర్ల నార్మల్ వాటర్ని ఇన్స్టెంట్గా ఇచ్చేసేయండి. మొక్క యొక్క మట్టి భాగంలో వేరు భాగం ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది ఈ ఇంగువ ఫర్టిలైజర్. ఇంగువలో ఎన్నో రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉంటాయి. అవి చాలా వరకు వెజిటేబుల్స్ ప్లాంట్స్లో మంచిగా వర్క్ అవుతాయి. అది ఎలా అంటే గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి పూర్తిగా వర్క్ అవుతుంది. వెజిటేబుల్స్ ఏవైతే గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకు చేసుకోగలుగుతాయో వాటన్నిటికీ హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ రైతులు, ఈవెన్ నర్సరీ వాళ్ళు కూడా వీటిని ఎంతో మంచిగా యూటిలైజ్ చేసుకుంటారు. సో ఈ ఇంగువ అనేది మీకు అందరికీ ఇంట్లో అవైలబుల్ ఉంటుంది. జస్ట్ వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి, వాటర్లో యాడ్ చేయండి, డైరెక్ట్గా మొక్క యొక్క సాయిల్ భాగంలో ఇవ్వండి. ఏదైనా మనము ఇంగ్రీడియంట్ యూజ్ చేస్తున్నామంటే అది పురుగు పట్టి ఉండకూడదు, సరేనా? పురుగు పట్టి ఉండినట్లయితే వాటిని అస్సలు యూజ్ చేయొద్దండి. ఏదైతే టైంకి మిగిలి ఉంటుందో అది మాత్రమే వేయండి. కుళ్ళిపోవడం, పురుగు పట్టడం ఇలాంటివి ఏది కూడా యూటిలైజ్ చేయొద్దు మన మొక్కలకి. ఇంకా మనం పురుగు పట్టి ఇచ్చినట్లయితే మన మొక్కకి ఆ జాగ్రత్త చేస్తున్నట్టే ఉంటుంది, సరేనా? సో ఇలా ఇంగువ అనేది యూటిలైజ్. నెక్స్ట్ మనం మెయిన్ మాట్లాడుకోవాల్సింది పెస్ట్కి సంబంధించి. పెస్ట్ అటాకింగ్స్ అనేవి సీజనల్తో సంబంధం లేకుండా ఎక్కువ మిల్లీ బగ్స్ అటాక్ అవుతూ ఉంటాయి. మిల్లీ బగ్స్, అఫిడ్స్ ఇలాంటివన్నీ కూడా రావడం జరుగుతాయి. సో వాటన్నిటిని కూడా తొలగించే మూడు వందల రకాల ఔషధ గుణాలున్న ఫర్టిలైజర్ అండి వేపాకు. చాలామంది నీమ్ ఆయిల్ అలా యూజ్ చేయడం జరుగుతుంది. సో మీరు వన్స్ వేపాకుని యూటిలైజ్ చేయండి, ఎక్కడా కూడా మీకు పెస్ట్ అనేది రాదు. ఒకవేళ మీకు పెస్ట్ వచ్చినా కానివ్వండి, వన్ వాష్లోనే వాటి మొత్తం కూడా దూరం చేసుకోవచ్చు. వేపాకుకి సంబంధించి చాలా డీటెయిల్డ్ వీడియో ఛానల్లో అప్లోడ్ ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి.
వేపాకులు మన ఇంటి దగ్గర అందరికీ అవైలబుల్ ఉంటాయి. జస్ట్ మనం వెళ్ళి కట్ చేసేసుకోవడం, అడిగి అవి తెచ్చుకోండి. ఆ వేపాకులో కూడా ఎటువంటి పెస్ట్ అటాకింగ్ ఉండకూడదు. పెస్ట్ అటాకింగ్ లేకుండా ముదిరిపోయిన ఆకులైనా మీరు తీసుకోవచ్చు, ఇప్పుడిప్పుడు వస్తున్న ఆకులైనా కూడా మీరు తీసేసుకోవచ్చు. అవి తీసుకొని మంచిగా వాష్ చేసేయండి. వాష్ చేసి మిక్సీ పట్టేయండి. ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కుంకుడుకాయ రసం. చాలామంది లిక్విడ్ సోప్స్ అనేవి, డిష్ వాష్ బార్ సోప్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుంది. సో అవేమి వద్దు, న్యాచురల్గా ఆర్గానిక్గా కుంకుడుకాయ రసం తీసేసుకోండి. కుంకుడుకాయ రసం వచ్చేసి ఒక టెన్ ఎంఎల్ తీసుకోండి. ఆ టెన్ ఎంఎల్ని గుప్పెడు వేపాకుని పేస్ట్ చేసుకున్నాం కదా, అందులో యాడ్ చేయండి. స్ట్రెయిన్ ప్రాసెస్ చేయొద్దు, నార్మల్ వాటర్లో కలపండి. అది కూడా ఎలా ఉండాలి అంటే ఘాటునెస్ ఎక్కువ ఉండే విధంగా కలుపుకోండి. మినిమం టు మినిమం ఒక five litres to seven litres దాకా అంత వాటర్ అనేది మీరు కలిపేసి డైరెక్ట్గా మట్టి భాగంలో వేయొచ్చు. అదేవిధంగా ఎక్కడైతే మీకు మిలీబగ్స్ ఇలా స్ట్రైట్గా అటాక్ అయిపోయి ఉండడం జరుగుతాయి, వాటిని హ్యాండ్తో రబ్ చేస్తా ఆ వాటర్తో కడగండి. ఆ వాటర్తో కడిగిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో మొక్క మొత్తం కూడా వాష్ చేయొద్దు, సరేనా? అలానే ఉంచేసేయండి. ఆ ఘాటునెస్కి మిగిలిన పురుగులు అనేవి కూడా దరిదాపుల్లోకి రావు, ఇంకా పురుగులు అనేవి అటాక్ అవ్వవు. మొక్క ఫుల్లుగా పురుగులున్నాయి అంటే జస్ట్ త్రీ డేస్కి మనం దీన్ని దూరం చేసుకోవచ్చు. ఫుల్గా పురుగులు ఉన్నాయి అంటే కొద్ది మోతాదులో వాటిని కట్ చేయండి. కట్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ టోటల్గా క్లీన్ చేయండి హ్యాండ్తో. క్లీన్ చేసిన తర్వాత ఫర్టిలైజర్ అనేది యూటిలైజ్ చేయండి, అంటే పెస్టిసైడ్ ఇలా యూటిలైజ్ చేయండి. మొక్కల్లో పూర్తిగా పెస్ట్ అటాక్ అనేది దూరం అయిపోతుంది. పెస్ట్ లేకపోయినా కానివ్వండి, ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ లేదా టైం ఉన్నప్పుడు ఎవ్రీ వీక్ ఈ పెస్టిసైడ్ అనేవి మొక్కల్లో జల్లండి. ముందు జాగ్రత్తగా మనకి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ అనేది మన మొక్కలలో అస్సలు కనిపించదు, ఏదైతే మన వీడియోస్లో చూస్తున్నారో అలాగా, సరేనా? ఇందులో చాలా రకాల ఔషధ గుణాలు చెప్పుకున్నాం కదా, త్రీ హండ్రెడ్ ఔషధ గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. ప్రతి మొక్కకి రసం పీల్చే మొక్క సారీ రసం పీల్చే పురుగులు, మిల్లీబగ్స్, అఫిడ్స్, పెద్ద పెద్ద పురుగులు, ఏమైనా పెట్స్, చాలామంది పెట్స్ వస్తున్నాయి, ఉడతలు, అలాంటివన్నీ కూడా రాకుండా మొక్కని జాగ్రత్తగా కాపాడడం జరుగుతుంది ఈ ఫర్టిలైజర్ పెస్ట్కి సంబంధించి, సరేనా? సో ఇంకా ఫైనల్ వచ్చేసి మొక్క ఎదుగుదలకి బేసిక్స్ నుంచి ఇంకా మొక్క టోటల్గా సంవత్సరాల పాటు హెల్దీగా ఉండడానికి ఈ వాటర్ అనేది చాలా మంచిగా యూటిలైజ్ అవుతుంది. పెద్ద శనగపప్పు వాటర్.
శనగలు ఉంటాయి కదా, తెల్ల శనగలు పెద్దవి, ఆ వాటర్ని మీరు రెండు రోజులకు ఒకసారి అందుబాటులో ఉన్న ప్రతిసారి వాడండి ఆ వాటర్ని. చాలామంది అవి ప్రతిరోజు యూజ్ చేయరు. సో మీకు అందుబాటులో ఉన్న ప్రతిసారి కూడా ఆ వాటర్ని వాడండి. దీనివల్ల మొక్క ఎదగడానికి, మొక్కలలో గ్రీనరీ స్ప్రెడ్ అవ్వడానికి, మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి, మొగ్గలు ఇలా పెద్ద సైజులో రావడానికి వర్క్ అవుతాయి. ఏ మొగ్గ కూడా రాలకుండా ఉండడం జరుగుతుంది. సో ఇలాగా మనము ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఒక మొక్క యొక్క ప్రాబ్లమ్ని తెలుసుకొని యూటిలైజ్ చేసుకున్నట్లయితే ఆ మొక్క సంవత్సరాల పాటు హెల్దీగా ఉండడం జరిగిద్దండి. అదేవిధంగా ఏ ప్రాబ్లం అయినా మీకు అర్థం కాకపోయినట్లయినా కానివ్వండి, జస్ట్ ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీరు మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ మొక్క అనేది హెల్దీగా గ్రోత్ అవుతుందండి. మనం మొగ్గలు చూసేసుకోవాలి అంటే మొక్క టోటల్గా మొక్క మొత్తం కూడా హెల్దీగా గ్రోత్ అవ్వాలి. దాని తర్వాతే మనం మొగ్గలు చూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఇలాగా. సో ఇలాగా డీటెయిల్స్ అనేవి మీరు తెలుసుకొని మొక్కల్లో ఫాలో అయినట్లయితే ఇలాంటి అద్భుతాలు అనేవి మీరు చూసుకోవచ్చు. అండ్ ఇంకా ఫైనల్ వచ్చేసి వాటరింగ్. లీవ్స్ చిగుర్లు ఎక్కువగా అందంగా రావడానికి వాటరింగ్ ఏ ప్రాసెస్లో చేసుకోవాలి, ఏ ప్రాసెస్లో చేసుకుంటే మనకి చిగుళ్ళు అనేవి అందంగా రావడం జరుగుతాయి అనేది అది కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో మనం చెప్పుకున్న ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి ఇలా యూటిలైజ్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ ఒక fertiliser, A type of fertiliser అయినా మీరు పెట్టేసుకోండి. వాటరింగ్ ప్రాసెస్ అనేది మనకి చిగుర్లు ఎక్కువగా స్టార్ట్ అవ్వాలి అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇలా కాండం భాగం మొత్తం కూడా తడిసే విధంగా వేయండి. చూసారా, ఇది మొత్తం కూడా తడవాలి. ఇది తడిసినప్పుడు మాత్రమే ఇక్కడ నుంచి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి, ఇలాగా చిగుళ్ళు స్టార్ట్ అవుతాయి, తొందరగా స్టార్ట్ అవుతాయి. మీకు వాటరింగ్ ప్రాసెస్ అనేది ఇలా చేయండి, సరేనా? మొక్కలలో న్యూట్రిషన్స్ మంచిగా ఇమిడి ఉండాలి మట్టి భాగంలో అంటే ఇలా వెజిటేబుల్ వేస్టేజెస్ ఏవైతే వస్తాయో వాటన్నిటిని కూడా మీరు జస్ట్ పైనే జల్లేసేయండి. హెవీ వర్క్ కూడా చేయాల్సిన అవసరం లేదు, పైనే జల్లేసేయండి. చాలామంది అడుగుతున్నారు ఇలా వెజిటేబుల్ వేస్టేజెస్ వేయడం వల్ల దోమలు, పురుగులు అవి వస్తాయి. ప్లస్ ఏదైతే మనకి వానపాములు ఉన్నాయో అవన్నీ చనిపోవడం జరుగుతూ ఉంటాయి అని చెప్పడం జరుగుతుంది కామెంట్స్లో. బట్ ఎటువంటి ప్రాబ్లం అనేది రాదండి. నేను వేసిన ప్రతి మొక్క కూడా ఇక్కడ వీడియోస్లో మీరు చూస్తున్నారు. పక్కన సైడ్కి అయితే నేనేం పెట్టలేదు. ఆ మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు రెగ్యులర్ వీడియోస్లో షేర్ చేస్తున్నాను. సో ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. బట్ ఎప్పుడు వస్తాయి దోమలు, పురుగులు ఎప్పుడు వస్తాయి అంటే మనం నీట్నెస్ పెట్టకపోతే. ఇప్పుడు ఇలా వేసేసాము, పక్కన ఏరియా మొత్తం కూడా పూర్తిగా నీట్నెస్ లేకుండా ఉండడం వల్ల పురుగులు గట్రా అవన్నీ జాయిన్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో దానివల్ల కూడా ప్రాబ్లం అనేది వస్తుంది. సో మొత్తంకి క్లీన్నెస్ అనేది మంచిగా చేయండి. మీరు స్టెమ్స్తో పెట్టుకున్న వాటితో కూడా, నర్సరీ నుంచి తెచ్చుకున్న వాటితో కూడా, లేదా మీకు సంవత్సరాల పాటు మీ దగ్గర ఉన్న మొక్కలు అన్హెల్దీ అవుతున్నాయి అనే వాటితో కూడా ఇప్పటి వరకు చెప్పిన ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం యూటిలైజ్ చేయొచ్చండి. అండ్ మోస్ట్లీ గ్రోత్నెస్ సాయిల్ భాగం నుంచి బుషీనెస్ రావాలి అంటే వెజిటేబుల్స్ వేస్టేజెస్ అనేవి కంపల్సరీగా ఇచ్చేసేయండి. రెగ్యులర్గా వస్తాయి వెజిటేబుల్ వేస్టేజెస్. ఒక ప్లేట్లో పెట్టేసేయండి. పైకి వచ్చినప్పుడు వాటరింగ్ చేసేటప్పుడు ఇలా వేసేసేయండి. ఇలా వేయకుండా ఇంకా మట్టి భాగాన్ని సారవంతం చేయాలి అంటే కొంచెం పైన లేయర్ అనేది ఓపెన్ చేయండి, దాని కింద ఇది వేయండి, పైన మట్టి వేసేసేయండి. సో దానికి రిలేటెడ్ షార్ట్స్లో కూడా చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, షార్ట్స్లో కూడా చూడండి. ఇలా మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్న ప్రతి ఫర్టిలైజర్ అన్ని మొక్కలకి మంచిగా యూటిలైజ్ అవుతుందండి. మందారానికైతే సూపర్గా యూటిలైజ్ అవుతాయి. అదేవిధంగా మనం ఏదైతే show plants, flowering plants, mostly flowering ప్లాంట్స్లో ఇవన్నీ కూడా చాలా అద్భుతాలు అనేవి చూపించడం జరుగుతాయి. సో ఇవన్నీ కూడా మన వీడియోస్లో చూశారు. సో ఇలా నిమ్మకాయ ప్లాంట్స్కి, ఫ్రూట్స్ ప్లాంట్స్కి, వెజిటేబుల్ ప్లాంట్స్కి అన్నీ కూడా అద్భుతాలు అనేవి వచ్చేస్తాయి. ఇటువంటి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లేవర్స్ అన్నీ కూడా మనం తీసేసుకోవచ్చు. ఈవెన్ చాలామంది ఇలా స్టెమ్స్తో పుదీనా పెట్టడం అదంతా జరుగుతూ ఉండేది. సో నార్మల్ వాటర్తో కూడా గ్రోత్ అయిపోతాయి. ఏదైతే మీకు ఫర్టిలైజర్ మిగిలి ఉంటుందో ఆ ఫర్టిలైజర్ని కూడా ఇలా మీరు ఇచ్చేసినట్లయితే డబల్గా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో లీవ్స్ అనేవి పెద్ద సైజులో గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సరేనా? దీని నుంచి మనం ఇంకా ఇంకా మొక్కల్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. సీడ్స్ అనేవి రావడం జరుగుతాయి. ఆ సీడ్స్ నుంచి మొక్కలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఇలా హెల్దీగా ఫ్లేవర్ గ్రోతింగ్ అనేది ఉండడం జరుగుతుంది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇవన్నీ కూడా ఫర్టిలైజర్స్ అన్నీ కూడా తప్పకుండా యూటిలైజ్ చేయండి. ఇట ఇలాంటి ఫ్లేవర్స్ అనేవి అందంగా తీసుకుంటారు. సో ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.